హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మధ్యాహ్నం వంటకైతే రెడీ చేస్తున్నానండి. ముందుగా అన్నం వండుతున్నాను ఒక పొయ్యి మీద, ఇంకొక పొయ్యి మీద అయితే కాకరకాయలు, బోడ కాకరకాయలండి. అవి సన్నగా తరిగి నూనెలో అయితే వేసాను. నేనైతే ముందుగా ముక్కలనైతే వేస్తానండి, తాలింపు అయితే వేయను. అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయ అయితే వేస్తాను, కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ మగ్గేలోపు కారం అయితే సిద్ధం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎల్లిపాయ కారం దంచాలి కదా, కారం ఉప్పు ఎల్లిపాయలు వేసి దంచి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయ అయితే మగ్గిందో లేదో చూసి వాటిని అయితే కారం, ఎల్లిపాయ కారం దంచిన కారాన్ని అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే కూర అయితే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఊర్లో బోడకాకరకాయలు ఎంత రేటు ఉన్నాయి ఫ్రెండ్స్? మా ఊర్లో అయితే రెండు వందలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత రేటు ఉన్నా కానీ ఒక్కసారైనా తినాలని అయితే అనిపిస్తుంది. ఫ్రై మా పిల్లలకైతే ఫ్రై అంటేనే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే పులుసు చేయడానికైతే పక్కకైతే తీసాను ఒక నాలుగు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.